ఒకే రకమైన పంట సాగు చేయకుండా రైతులు అధిక ఆదాయం వచ్చే ఆయిల్ ఫామ్ సాగుపై దృష్టి అటువైపు సారించాలని నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. బుధవారం నాగర్ కర్నూలు మండలం పరిధిలోని గన్యాగుల గ్రామంలో ఎద్దుల నరసింహారెడ్డి రైతు తన 18 ఎకరాల పొలంలో సాగు చేసిన ఆయిల్ ఫామ్ సాగును కలెక్టర్ బాదావత్ సంతోష్ పరిశీలించారు. ఆయిల్ ఫామ్ సాగు వివరాలు, లాభాలపై కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రైతులు సాంప్రదాయ పంటలకు బదులుగా అధిక లాభాలు అందించే ప్రత్యామ్నాయ పంటల సాగుపై దృష్టి సారించాలని సూచించారు. ఆయిల్ ఫామ్ సాగుతోటి తక్కువ పెట్టుబడితోటి రైతులు ఎక్కువ లాభాలు ఆర్జించేందుకు అవకాశం ఉందని అన్నారు. పంట కాపుకు వచ్చిన తర్వాత ఏడాదిలో ఎకరానికి 1,00,000 వరకు లాభం రానుందని తెలిపారు. ఆయిల్ ఫామ్ మొక్కలు నాటిన తర్వాత 4వ సంవత్సరం నుంచి దిగుబడులు ప్రారంభమవుతాయని, 30 సంవత్సరాల వరకు ఈ మొక్క దిగుబడి ఇస్తూ రైతులకు ఆదాయాన్ని ఆర్జించి పెడుతుందన్నారు. జిల్లా ఉద్యాన శాఖ అధికారి జగన్, నాగర్ కర్నూలు డివిజన్ ఉద్యాన శాఖ అధికారి చంద్రశేఖర్, కొల్లాపూర్ డివిజన్ ఉద్యాన శాఖ అధికారి లక్ష్మణ్, నాగర్ కర్నూలు ఎంపీడీఓ కోటేశ్వర్, రైతులు తదితరులు ఉన్నారు.
కట్ చేసుకోవాలి సార్.
ఇది ఒక మనకి జనరల్ యావరేజ్గా ఇప్పటివరకు అయితే 8 to 15 kgs వరకు వచ్చినాయి సార్. ఇది ఆల్మోస్ట్ 15 kgs ఉంది సార్ ఇప్పుడు ఇది.
ఎకరానికి ఒక 10 టన్స్ వస్తుందా?
మా దాని ప్రకారంగా 100% రావాలి సార్ ఇప్పుడున్న దాని ప్రకారం.
సార్ మనకు 7 years వచ్చే లోపల మనకు 10 tons reach అవుతుంది సార్.
10 టన్స్.
ఇలా ఇప్పటికీ 30 tons తీస్తున్నాం మేము ఈ 10 acres.
4 tons Age పెరుగుతున్న కొద్దీ మనకు
అంటే ఇయర్ సార్ ఇప్పుడు ఒక ట్రాక్టర్ ఎరువు కావాలంటే మనకు 4,000 సార్. మనకి ల్యాండ్కి వచ్చే వరకు 5,000, స్ప్రెడ్డింగ్ అయ్యే వరకు 6,000 రూపాయలు అవుతుంది సార్. ఇప్పుడు అట్లీస్ట్ ఒక చెట్టుకు మనం కనీసం ఒక 10-15 గంపలు ఏంది ఆ డయా అంత సరిపోతలేదు సార్. సో అట్లా దానికి గాను ఇప్పుడు సార్ వాళ్ళు చెప్పి ఆఫ్టర్ 6th year అనుకుంటే 1 లక్ష మిగిలాలి అనేది టార్గెట్ సార్
15 టన్నులు అంటే
ఎస్ సార్.
యాక్చువల్గా.
ఎకరానికా?
అవును సార్, వాళ్ళు చెప్పే ఫార్ములా అట్లా ఉంది సార్.
ఎస్ సార్, వస్తుంది సార్. మనకు 8 tons వచ్చిన, 8 tons వచ్చిన,
6th year తర్వాత ప్రాక్టికల్గా ఎట్లా ఉంటుంది ఇంకా రాలేదు.
8 టన్స్ వస్తే మీకు ఎంత వస్తుందండి? 8 tons అంటే 3,000 అంటే లక్ష వస్తుంది.
8 to 10 tons వచ్చిన యావరేజ్ ఫార్మ్ సార్ 1,30,000 దాటుతుంది సార్.
1,40,000.
ఒక 30,000 మిగులుతుంది అప్పుడు.
ఎకరానికి Maintenance 40,000, 30 to 40 ఉంటుంది sir.
30 to 40 Sir అంతే. వీళ్ళు చెప్పేది ఇప్పుడు మొత్తం తోట.
రెగ్యులర్గా వేరే పెడితే ఎంత వస్తుంది మీకు?
వేరే పంటలు పత్తి కానీ అట్లాంటివి పెడితే వరి
పత్తి పెడితే ఎంత వస్తుంది?
అది సీజనల్గా వస్తుంది సార్, ఇంకా డిపెండ్స్ కదా సార్. ఒకసారి ఒక సంవత్సరం వస్తుంది, ఒక సంవత్సరం పోతలేదు.
అందాజ ఎంత వస్తుంది?
పత్తి.
మ్యాంగో కొంచెం ఎక్కువ ఉంటుంది సార్. మ్యాంగో.